నమస్కారం, r t I నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కోహిర్ మండల పరిధిలోని నాగిరెడ్డి గ్రామంలో రైతన్నలు సీ ఎం రేవంత్ రెడ్డి పోటోకు పాలాభిషేకం నిర్వహించారు. రైతు ముఖంలో చిరునవ్వు, రైతు ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన కాంగ్రెస్ సర్కార్ అంటూ సంబరాల్లో మునిగిపోయారు రైతన్నలు, కాంగ్రెస్ శ్రేణులు. మరల తిరిగి వచ్చిన రాజశేఖర్ రెడ్డి అంటున్న రైతన్నలు, రేవంత్ రెడ్డి రైతులకు భరోసా అంటున్న రైతన్నలు, ఒక్క లక్ష రుణమాఫీ చేసిన తరువాత రైతులతో వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఈ నెల అఖరిలోగా లక్షన్నర రుణమాఫీ చేస్తామన్న రేవంత్ రెడ్డి, ఆగస్టు పదిహేను కల్లా మూడు విడతలుగా మొత్తం రుణమాఫీ చేస్తామన్న రేవంత్ రెడ్డి, రైతులతో వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడిన తరువాత రైతుల ముఖంలో పట్టలేని ఆనందముతో రైతుల ముఖాలు ఆనందములో వెలిగిపోయాయి. ఈ కార్యక్రమములో కోహిర్ మండల సీనియర్ నాయకుడు దాసరి సాయిలు, పెండ అంజయ్య, సిరిపురం రాములు, మంగలి పండరి, విట్టల్, ఎండి నజరుద్దీన్, సిహెచ్ జనార్దన్, పరిషత్ పల్లి నరసింహులు, బుడిదిపాటి నరసింహులు, పంచలింగాల నర్సింలు, విజేందర్ రెడ్డి, కృష్ణారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, దాసరి శ్రీనివాస్, అల్లిపురం సురేష్ యాదవ్, విద్య మల్లేష్ యాదవ్, కవుల రాజు, కావలి శంకర్, ఉన్ని వెంకటేశం, రైకోసి అనిల్, పిండా మల్లేశం, పిండా రాములు, ఎండి సలావుద్దీన్, ఎండి రషీద్, మంగలి నాగేష్, సిరిపురం శ్రీనివాస్, ప్రవీణ్ కుమార్, అశోక్ రెడ్డి, తలుపుల చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ముందరా దా.
ఎవరు అవునన్నా కాదా వచ్చేస్తే ఆగుతాయి.
రా, ముందర రా, ముందర రా. ఫోటో తీద్దాం, గ్రూప్ ఫోటో అయిపోయినా.
దనకలేనప్ప పెద్ద మనుషులు.
పటేల్
కానీ మా మామ ముక్తి వస్తున్నాడు చూడకి.
అట్లా అని.
జై కాంగ్రెస్. ఏమన్నా వెరిగా
కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్ జిందాబాద్.
రేవంత్ అన్న.